Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియోలోని మనకు మంచి సైజులతో, అలానే ఫ్రెండ్స్ మరి రెండు కూడా ముర్రలతో, మరి పళ్ళ విషయానికి వస్తే మరి మలపలతో ఉన్నటువంటి కిలారి కోడెలను అయితే మీరు ఇక్కడ వీడియోలో చూస్తున్నారు. ఫ్రెండ్స్, మరి ఈ కోడెలు అయితే ఇప్పుడు అమ్మకానికి ఉన్నాయట. అలానే ఫ్రెండ్స్, మరి మొదటిగా వీటి లొకేషన్ వివరాలకు వెళితే కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు మండలం మాసమాంతోటి గ్రామం నుంచి రైతు మన ఛానల్కి అయితే పంపడం జరిగింది. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా, మరి కోడెలు కూడా వీడియోలో ఏ విధంగా కనిపిస్తున్నాయో. అలానే మరి అన్ని రకాల మరి వ్యవసాయ పనులతో పాటు ఇసుక బండి కానివ్వండి, గిరక బండి కానివ్వండి, నేరుగా లొకేషన్కి వెళ్తే కూడా మరి వీటి పనితీరు చూశాక మరి బేరం మాట్లాడుకోవచ్చట. అలానే మరి వీటి రేటు వచ్చేసి వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌజండ్, ఒక లక్ష యాభై వేలుగా చెప్తున్నారు. మరి ఇందులో కూడా బేరం ఖచ్చితంగా మాట్లాడుకోవచ్చు అన్నారు. ఫ్రెండ్స్, మరి ఎద్దులపై ఇంట్రెస్ట్ పర్సన్ నేరుగా రైతుకైతే కాంటాక్ట్ చేయండి. మరి వారి నెంబర్ వచ్చేసి అరవై రెండు ఎనభై ఒకటి ఇరవై ఏడు నలభై నలభై ఏడు ఫ్రెండ్స్. మరి అలానే ఫ్రెండ్స్, మరి వీడియో కింద టైటిల్లో కూడా మీకు నెంబర్ కనిపిస్తూనే ఉంటుంది. మరి ఇంట్రెస్ట్ పర్సన్ మిస్ అవ్వకండి, మరి వెంటనే కాంటాక్ట్ చేయండి. అలానే మరి కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలు అయితే చూడండి. మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలి అనుకుంటే మరి వెంటనే నేను చెప్పే మన ఛానల్ వాట్సాప్ నెంబర్ పంపండి. మరి మన ఛానల్ నెంబర్ వచ్చేసి six three zero four nine two five zero three one, అరవై మూడు సున్నా నాలుగు తొంభై రెండు యాభై ముప్పై ఒకటి. Thanks for watching friends. మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి.